కార్తీక పౌర్ణమి రోజున మర్చిపోకుండా బెల్లంతో ఇలా చేస్తే చాలండి, భూములు బంగారం కొంటూనే ఉంటారు. చాలా మంచి రిజల్ట్ వస్తుందని చెప్పొచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా బెల్లంతో ఈ విధంగా పరిహారం అనేది చేసుకోండి. బెల్లం పరిహారం అనేది చాలా చాలా శక్తివంతమైనది అనమాట. ముఖ్యంగా తిదివార నక్షత్రాలు బాగున్నప్పుడు బెల్లంతో పరిహారం చేసుకుంటే ఖచ్చితంగా అండి మనకేంటంటే అద్భుతమైన ఫలితాలు వస్తాయని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. అందుకే ఈ యొక్క కార్తీక పౌర్ణమి రోజు మీరు ఏంటంటే కనుక ఈ బెల్లం పరిహారాన్ని తప్పక ఆచరించండి. కార్తీక మాసంలో వచ్చే పౌర్ణమికి చాలా విశిష్టత ఉంటుందని మనందరికీ తెలిసిందే కదా. అలానే కాకుండా ఈ బెల్లం పరిహారం కూడా అంతే శక్తివంతమైనదండి. చాలా పవర్ఫుల్ పరిహారం అని చెప్పొచ్చు. మనం ఏంటంటే కనుక ఒక్కసారి బెల్లాన్ని తీసేసుకుని ఈ విధంగా పరిహారం చేసుకుంటే కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. అలానే కాకుండా బెల్లం దైవానికి అంకితం చేయబడుతుంది కాబట్టి బెల్లంతో చేసుకునే పరిహారాలన్నీ కూడా మనకు ఫలిస్తాయని పురాణ గ్రంథాల్లో స్పష్టంగా చెప్పబడుతుందన్నమాట. అందుకే కార్తీక పౌర్ణమి రోజు ఏంటంటే కనుక బెల్లం తీసుకొని ఈ పరిహారం చేసుకోండి. అలానే కాకుండా కార్తీక పౌర్ణమి రోజు ఎలాంటి నియమాలు ఆచరించాలనేది తెలుసుకుందామండి. వీడియో ఒక లైక్ చేసి వీడియోని పూర్తిగా చూడండి. కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక అనంతరం వచ్చేసి ఏంటంటే కనుక కార్తీక పౌర్ణమి పరమ పవిత్రమైనది. మనకు నవంబర్ 5వ తేదీన కార్తీక పౌర్ణమి ఏర్పడుతుంది. అంటే ఆ రోజు కార్తీక పౌర్ణమి వస్తుంది కదా. కార్తీక పౌర్ణమి రోజున ఒకటి గుర్తు పెట్టుకోండి. మనం ముఖ్యంగా ఏంటంటే కనుక బ్రహ్మ ముహూర్తంలో అండి, అంటే బ్రహ్మ ముహూర్తంలో లేచి శుచిగా స్నాన కార్యక్రమాలు చేసి మనం ఏంటంటే కనుక చక్కగా ఆ సమయాలలో పూజ చేసుకుంటే జన్మ జన్మల పాపాలు తొలగిపోతాయి, కోటి జన్మల పుణ్యం లభిస్తుంది, శివానుగ్రహం సులభంగా కలుగుతుందన్నమాట. ఆ సమయాలలో కుదరదనుకునేవారు తెల్లవారుజామున నిద్ర లేచి నది స్నానం కానీ నూతుల దగ్గర కానీ స్నానం ఆచరించాలి. కార్తీక పౌర్ణమి రోజు చేసే స్నానానికి చాలా ప్రాధాన్యత ఉంటుంది కాబట్టి మీరు ఈ విధంగా స్నానం చేయండి. కుదరకపోతే ఏంటంటే కనుక ఇంట్లోనే గంగాజలాన్ని కలుపుకొని స్నానం చేయండి. అలా స్నానం చేసి ఉతికిన వస్త్రాలు ధరించాలి. కార్తీక పౌర్ణమి రోజున ఏంటంటే కనుక ముఖ్యంగా పసుపు రంగు బట్టలు కానీ లేదంటే కనుక గ్రీన్ కలర్లో ఉండే బట్టలు కానీ ధరిస్తే అదృష్టం అండి. బట్టల వల్ల కూడా ఏంటంటే కనుక మనకు అదృష్టం కలిసి వస్తుంది. మళ్ళీ సంవత్సరం కార్తీక పౌర్ణమి వరకు కూడా అండి మీరేంటంటే కనుక చక్కగా ఉండగలుగుతారని చెప్పొచ్చు. కాబట్టి ఈ రంగులో ఉండే బట్టలు ధరించండి. నలుపు, బ్లాక్ అంటే బ్లాక్ కలరు, గ్రే కలరు, అలానే కాకుండా బ్లూ కలరు, అలానే వచ్చేసి వైలెట్ కలర్ అంటాం కదా, ఆ కలర్ని అవాయిడ్ చేయండి. ఇవి ధరించకూడదు. వీటి వల్ల ఏంటంటే కనుక దురదృష్టం పడుతుందన్నమాట. వీటిని అవాయిడ్ చేయటమే మంచిదని మనకు పురాణ గ్రంథాల్లో కూడా చెప్పబడుతుంది. ఇంకా ఆ తర్వాత ఏంటంటే కనుక స్నానం చేసిన తర్వాత ఇల్లంతా కూడా క్లీన్ చేసుకోండి. ముందుగానే ఇల్లు క్లీన్ చేసి ఇంట్లో పసుపు నీళ్ళు చల్లుకోవాలి. కార్తీక పౌర్ణమి పరమ పవిత్రమైనది కాబట్టి ఇల్లంతా కూడా క్లీన్ చేసుకుని ఇంట్లో పసుపు నీళ్ళు చల్లుకోండి. పసుపు నీళ్ళు చల్లి గుమ్మాల దగ్గర ఏంటంటే కనుక చక్కగా కొంచెం గంధము, కొంచెం కర్పూరం పొడి నీళ్ళలో కలిపి ఆ నీళ్లు గుమ్మాల దగ్గర, తలుపుల దగ్గర చల్లండి. అలా చల్లితే ఇంటికి పట్టిన పీడలన్నీ కూడా పోతాయి. ఇంట్లోకి ప్రవేశించిన చెడు గాలి కావచ్చు, చెడు శక్తులు కావచ్చు, ఇవన్నీ కూడా ఏంటంటే బయటికి వెళ్ళిపోతాయి అనమాట. ఇంకా ఇలా చల్లేసిన తర్వాత మీరు అనంతరం వచ్చేసి ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, ఈ విధంగా చేసుకుంటారు కదా. చేసిన తర్వాత ఇంకా మీరింట్లో ఏంటంటే కనుక పూజ గదిలో శివపార్వతుల పటాన్ని క్లీన్ చేసుకోండి. ఇలా క్లీన్ చేసేసుకున్న తర్వాత ఈరోజు జిల్లెడు పూలతో కానీ, లేదంటే గన్నేరు పూలతో కానీ, అలానే కాకుండా చామంతి పూలతో కానీ, మందార పువ్వులతో కానీ, మల్లె పూలతో కానీ ఇలా మనం ఏంటంటే పరమశివుడిని చక్కగా నిండుగా అలంకరించుకోవాలి. మారేడు దళాలు పుష్పాలతో శివుడిని అలంకరించిన తర్వాత ఏంటంటే కనుక శివుడికి దీపం పెట్టండి. దీపం ఏ విధంగా పెట్టండి అంటే కనుక మీరు అంటే డైరెక్ట్గా నేల మీద పెట్టి దీపం పెట్టకండి. మీరు ఒక ప్రమిదను తీసుకుని ముందుగానే ఒక ఆకును తీసుకోండి. ఏ ఆకైనా పర్వాలేదండి, ఏ ఆకు తీసుకున్నా సరిపోతుంది. కానీ దానిపైన మారేడు దళం పెట్టండి ఆకుపైన. అలా పెట్టిన తర్వాత దానిపైన ప్రమిదను పెట్టి అందులో నువ్వుల నూనెను కానీ మనము ఆవునెత్తిని కానీ పోసేసి ఇంకా ఒత్తులను వేసేసి దీపారాధన చేయాలి. ఇంకా చేసేసిన తర్వాత ఏంటంటే కనుక బెల్లం ముక్క కానీ మనం చేసుకున్న పాయసమైనా సరే ఏదైనా సరే మీరు నైవేద్యంగా ఏంటంటే పెట్టుకోవచ్చండి. కార్తీక పౌర్ణమి రోజున పరమానందం కావచ్చు, లేదంటే కనుక ఇలా అంటే పాలతో చేసిన పాయసం కానీ, అలానే కాకుండా ఏంటంటే అరటిపళ్ళు, కొబ్బరికాయ కొట్టడం, బెల్లం ముక్కను నైవేద్యంగా పెట్టడం, ఇలాంటివి ఏంటంటే కనుక కార్తీక పౌర్ణమి రోజున ప్రసాదాలు నైవేద్యంగా చేయాలి. ఖచ్చితంగా కొబ్బరికాయ కొట్టాలి. ఇంట్లో కొబ్బరికాయ కొట్టాలి, శివాలయంలో కూడా కొబ్బరికాయ కొట్టాలన్నమాట. అంటే కొబ్బరికాయ కొట్టడం వల్ల మంచిదనమాట. కాబట్టి కొబ్బరికాయని ఖచ్చితంగా కొట్టండి. ఇంకా తర్వాత ఇంట్లో ఈ విధంగా పూజ చేసుకోండి. చివరిగా హారతి ఇవ్వండి. అనంతరం వచ్చేసి ఏంటంటే కనుక మీ యొక్క తులసి కోట దగ్గర కూడా అండి ఇలా దీపం పెట్టేసుకొని ఇంకా అనంతరం వచ్చేసి ఏంటంటే ఈ విధంగా మీరు పరిహారం అనేది చేసుకోండి. ఈ పరిహారానికి సమయం సందర్భం అంటూ ఏమీ లేదు కాబట్టి ఒక చిన్న గడ్డ బెల్లాన్ని తీసుకోండి. అంటే మనకు పావు కేజీ అర్ధ కేజీ బెల్లం దొరుకుతుంది కదా, అది తీసుకొని కొంచెం శివాలయం ప్రాంగణంలోకి వెళ్ళండి. అంటే శివాలయం ప్రాంగణంలో ఎక్కడైనా పర్వాలేదు, కొంచెం దూరం ఉంటే సరిపోతుంది. అక్కడికి వెళ్ళి మీరు బెల్లాన్ని తీసుకుంటారు కదా, ఆ బెల్లం పైన ఏంటంటే కనుక చక్కగండి భూములు కొనాలి, బంగారం కొనాలని రాయండి. ఈరోజు చాలా మంచి తిథి కాబట్టి, తిథి వార నక్షత్రం బాగుంది కాబట్టి మనకు అద్భుతమైన ఫలితాలు వస్తాయండి. మన సుడి తిరుగుతుంది, మన జీవితం మారిపోతుంది, మనకంతా కూడా మంచి జరుగుతుందనమాట. ఇలా బెల్లం మీద రాసిన తర్వాత గోతిని తీసేసి ఆ బెల్లాన్ని ఏంటంటే కనుక మీరు మట్టిలో పాతి పెట్టండి. మట్టిలో పాతి పెట్టడం వల్ల భూమాత కదండి, భూమాత అనుగ్రహం కలిగి భూలాభం కలుగుతుంది, భూములు కొంటాము. అలానే బంగారం బెల్లంతో సమానం కదా, మరి అలా బెల్లం అనుగ్రహం ఏంటంటే కనుక కలుగుతుంది, బంగారం కొనే అవకాశం ఉంటుంది. ఇలా మనకు రెండు విధాలుగా కూడా కలిసి వస్తుందన్నమాట. రెండు విధాలుగా కూడా బాగుంటుంది. కాబట్టి ఈ పనిని మీరు వదులుకోకుండా గనక చేసుకుంటే ఈ కార్తీక పౌర్ణమి నుంచి ఇంకా మీ సుడి తిరుగుతుంది. మీరు భూములు కొనటం అనేది స్టార్ట్ చేయటం. బంగారం అంటే గనక మనం కేజీల కొద్దీ ఏం కొనమండి, ఉన్న దాంట్లో ఎంతో కొంత కొనే అవకాశాలు అయితే ఉంటాయన్నమాట. ఎక్కువగా కొంటామని కూడా చెప్పట్లేదు, కానీ కొనుగోలు చేయగలుగుతాం. అది ఎంత కొంటామనేది తెలియదనమాట. అలా ఏంటంటే మన స్థాయికి తగ్గట్టుగా మనం కొనే అవకాశం ఉంటుంది. కానీ భూమాత అనుగ్రహం కలిగి తప్పనిసరిగా అండి భూములు కొంటారండి. ఈ యొక్క అవకాశాన్ని అయితే అసలు వదులుకోకండి. తిథి వార నక్షత్రం బాగుంది కాబట్టి ఈ రోజున ఇలాంటి బెల్లం పరిహారము చేసుకుంటే అష్ట ఐశ్వర్యాలు సిద్ధిస్తాయని పురాణ గ్రంథాల్లోనే చెప్పబడుతుంది. శాస్త్రాల ప్రకారం పౌర్ణమి తిథి లక్ష్మీదేవికి కూడా అంకితం చేయబడుతుంది. అలానే ఏంటంటే గనక పరమశివుడికి కూడా అంకితం చేయబడుతుంది. కాబట్టి ఈ రోజున ఇలా బెల్లం పరిహారం చేసుకుంటే అష్ట ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి, భోగభాగ్యాలు కలుగుతాయి. అలానే కాకుండా దేనికోసమైతే మనం పరిహారం చేశామో ఆ పరిహారం అనేది ఏంటంటే గనక తొందరగా మనకు సిద్ధించటానికి అవకాశం ఉంటుందని పరిహార శాస్త్రంలో క్లుప్తంగా చెప్పబడుతుంది. ఈ పరిహారాన్ని చాలామంది కూడా ఆచరిస్తారు కాబట్టి మరి మీరు కూడా ఆచరించేసి మీ కోరికల్ని తీర్చుకోండి. మనం చేసేటప్పుడు మనం ధ్యానం అంతా కూడా బెల్లం పరిహారం మీదే ఉండాలి. అంతేకాని ఏదో పై పైకి చేసేసి పై పైకి ఏంటంటే కనుక వదిలేయకండి. అలానే కాకుండా ఇంకొకటి గుర్తుపెట్టుకోండి, ఇలా బెల్లాన్ని పాతి పెట్టేటప్పుడు 3 సార్లు మీ కుడి చేతిని ఇలా ఈ వేలుని తాకించండి. ఇలా వేలుని తాకించి పాతి పెట్టండి. ఇలా పాతి పెట్టడం వల్ల మంచి ఫలితం అనేది వస్తుంది. భూమిలో పాతి పెట్టిన తర్వాత క్రిమి కీటకాలు ఆ బెల్లాన్ని స్వీకరిస్తాయి. అలానే కాకుండా ఏంటంటే కనుక భూమిలో ఆ బెల్లం కలిసిపోతుంది కాబట్టి మనం కోరిక చెప్పుకొని పెట్టాం కదా, అందుకే మన కోరిక తొందరగా భూమాత తీరుస్తుందని శాస్త్రాల్లో చెప్పబడుతుందండి. తప్పకుండా గుర్తుపెట్టుకోండి, పరిహారం చేసుకోండి. శివాలయం ప్రాంగణంలో చేసే వీలుంటే అక్కడ చేయండి. లేదు మాకు అసలు శివాలయం ప్రాంగణంలో చేసే అంత వీలే లేదనుకుంటారు కదా, అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక కొంచెం శివాలయానికి దూరంగా అండి. కొంచెం మట్టి ఉంటుంది, జనావాస తక్కువగా ఉంటారు, అక్కడ ఎక్కువగా తొక్కరు. అంటే తొక్కరంటే కనుక మరీ అంత తొక్కే ప్రదేశం కాదనుకునే ప్రదేశాలలో చేస్తే మంచిదనమాట. ఇంకా చీటికి మాటికి అందరు చూస్తున్నట్టయితే గోధులు తీసి పెట్టుకుంటే అందరు చూసిన వాళ్ళు తప్పుగా అనుకుంటారు కాబట్టి ఎవరు లేని ప్రదేశంలోనే చేసుకోండి. శివాలయంలో చేయకపోయినా పర్వాలేదు, కానీ మీరు ఏంటంటే కనుక రావి చెట్టు దగ్గర కానీ ఒకవేళ కుదరకపోతే మనకైతే శాస్త్రాల్లో శివాలయం ప్రాంగణంలోనే చేయాలని చెప్పడం జరుగుతుంది. శివాలయం ప్రాంగణం అంటే కొంచెం దూరమైనా పర్వాలేదండి, 1 కిలోమీటర్ దూరం ఇలా అర్ధ కిలోమీటర్ దూరం అయినా పర్వాలేదు, అక్కడ కూడా మనం చేసుకోవచ్చు. ఇంకా అలా చేసే వీలే లేదనుకునేవారు ఇలా రావి చెట్టు దగ్గర కానీ అలానే వచ్చేసి ఏంటంటే కనుక మారేడు చెట్టు దగ్గర కానీ చేసుకుంటే సరిపోతుందన్నమాట. ఫలితం వస్తుంది కానీ కొంచెం తక్కువగా ఫలితం వస్తుంది. అదే మనం ఏంటంటే కనుక శివాలయం ప్రాంగణంలో చేస్తే తొందరగా ఫలితం వస్తుందన్నమాట. మళ్ళీ ఏంటంటే మనం కోరుకున్నది జరుగుతుంది. సంవత్సరం లోపు మనకు భూమాత అనుగ్రహం కలుగుతుంది, భూలాభం కలుగుతుంది. అలానే బంగారం కూడా ఏదో ఒక రకంగా కొనుగోలు చేసే అవకాశం ఉంటుందన్నమాట. ఈ అవకాశాన్ని అయితే వదులుకోకండి. తిదివార నక్షత్రం బాగుంది కాబట్టి ఈ పరిహారం ద్వారా మనకు మేలే జరుగుతుంది కానీ చెడైతే జరగదు. ఇదనమాట అండి ఈ పరిహారం. ఇంకా తర్వాత ఏంటంటే కనుక బెల్లం చాలా చాలా పవిత్రమైనదండి. బెల్లం చాలా శుద్ధి అయినది. బెల్లంతో చేసుకునే పరిహారాలన్నీ కూడా 99.9% అండి ఫలితాలను తెచ్చి పెడతాయన్నమాట, మన జీవితాన్ని మారుస్తాయి. ఇంకా మనం ఏంటంటే కనుక చెప్పాలంటే బెల్లము దేవతలకు దేవుళ్లకు నివేదన అయ్యే పరమ పవిత్రమైన పదార్థం అనమాట. ఎందుకంటే ప్రసాదం పెడితే భగవంతుడు స్వీకరిస్తాడో లేదో తెలియదు, కానీ శాస్త్రాల్లో ఈ విధంగా చెప్పబడుతుంది. బెల్లం మీరు చిన్న ముక్కను పెట్టినా భగవంతుడు స్వీకరిస్తాడనమాట. అది తీపి పదార్థం కాబట్టి తొందరగా తీసేసుకుంటాడని ఇలా మనకు శాస్త్రాల్లోనే చెప్పబడుతుందన్నమాట. అందుకే మీరేంటంటే కనుక ఇలా బెల్లంతో ఈ పరిహారం అనేది చేసుకోండి. ఇది చిన్న పరిహారం అనిపించవచ్చు, కానీ దీని వెనక దాగుండే అసలు రిజల్ట్ ఏంటంటే కనుక చూస్తే షాక్ అయిపోతారండి. అంత చక్కగా మీకు ఏంటంటే పనిచేస్తుందన్నమాట. ఇంకా మీరు ఆశ్చర్యపోవటం అనేది కూడా జరుగుతుంది. కాబట్టి తప్పక ఇది చెయ్యండి, కానీ ఎవరికి చెప్పకండి. జరిగేంత వరకు కూడా ఎవరికి చెప్పకండి, మీ మనసులోనే పెట్టుకోండి. సీక్రెట్గా చేయటమే బెటర్ అనమాట. ఈ కార్తీక పౌర్ణమి రోజున ఏంటంటే కనుక మనము అంటే ఇలా గుడికి వెళతాము, అలానే కాకుండా తులసి కోట దగ్గర 365 ఒత్తుల దీపాన్ని వెలిగిస్తాం కదా. దీపం వెలిగించేటప్పుడు ఏంటంటే గుర్తుపెట్టుకోండి, 365 ఒత్తులు అంటే ఇలా మనం 365 ఒత్తులు వెలిగిస్తే ప్రతినిత్యం కూడా దీపారాధన చేసినంత పుణ్యం లభిస్తుంది కదండి. ఆ ఒత్తులని నేతిలో ముందుగానే మీరేంటంటే కనుక చక్కగా ముంచేయండి. ఆ ఒత్తులని మొత్తం అలా నేతిలో అద్దేయండి. అలానే లేకపోతే నువ్వుల నూనె సరే అద్ది ఇంకా తర్వాత మనం దీపం పెట్టేంత ప్లేస్ ఉంటుంది కదా, ఇలా పేడతో అలిగే వీలుంటే పేడతో అలకండి. అలా లేకపోతే కడిగే వీలుంటే అంత దూరం కడిగిన తర్వాత ముగ్గు వేసి ఒక ప్రమిదను ఏర్పాటు చేసుకుని ఆ ప్రమిదల్లో ఒత్తులు పెట్టుకొని చక్కగా ఏంటంటే కనుక ఆ ప్రమిదను పూలతో అలంకరించి ఆ తర్వాత దీపారాధన చెయ్యండి. దీపారాధన చేసిన తర్వాత దీపం ఒత్తులు పూర్తిగా కాలిపోయేంతవరకు అక్కడే ఉండాలి. మధ్యలో లేసి వెళ్ళిపోకూడదు. అలా వెళ్ళిపోతే ఆ దీపానికి ఫలితం అనేది రాదు. అలానే కాకుండా దీపం వెలిగేంతసేపు కూడా మీరేంటంటే కనుక దీపం అంటే నామాన్ని పఠించవచ్చు. అలా కుదరకపోతే ఏంటంటే కనుక ఓం నమః శివాయ అనుకుంటూ మీకు వచ్చిన నామాలను చదువుతూ అక్కడే కూర్చుంటే ఆ దీపం మనం ఏంటంటే కనుక చక్కగా ప్రతి నిత్యం కూడా వెలిగించినంత పుణ్యం మనకు కలుగుతుంది. అలానే కాకుండా జన్మల దరిద్రాలు వదిలి మనసుడి తిరిగి శివ అనుగ్రహం కలగటం అవకాశం ఉంటుంది.